హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నాను పుట్టినరోజు అండి. ఈరోజు నాను పుట్టినరోజు కాబట్టి ఈ వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇంకా పొద్దున్నే లేచి అయితే కిచిడీ చేశాను. మా పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే పూరి చేశానండి. మా పిల్లలకి లంచ్ బాక్స్కి దోశ కానీ పూరి కానీ చాలా ఇష్టం. అందుకే ఈరోజు వాడి బర్త్డే స్పెషల్గా పూరి చేసి పొద్దున్నే కిచిడీలోకి చేసిన చట్నీయే పెట్టేశాను. వాళ్ళకి చట్నీతో తినడం అయితేనే ఇష్టము. ఇంకా మా నాన్న అయితే స్నానం చేస్తున్నాడు. ఇంకా వాడికి ఈరోజు ఏం స్పెషల్ చేస్తాను, ఏం చేస్తాం అనేది అయితే ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఈరోజు అయితే వాళ్ళ క్లాస్లో చాక్లెట్లు పంచాలంటే చాక్లెట్లు అయితే తీసుకొచ్చాను. ముందు రోజే పోయి బట్టలు చాక్లెట్లు అవన్నీ తీసుకొని వచ్చాము. అయితే పూరి రెడీగా ఉంది, పూరి బాక్స్లో పెట్టేసేయాలి. ఇంకా టిఫిన్గా అయితే కిచిడీ చేస్తూ ఉన్నాను. కిచిడీ కూడా ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోతుంది. స్నానం చేస్తా ఉన్నాడని స్నానం చేసి వస్తే ఇంకా దేవుడికి దండం పెట్టించి ఇంకా వాళ్ళ నాన్నమ్మకి వాళ్ళ డాడీకి వాళ్ళ అందరితో ఆశీర్వాదం తీర్చుకొని వాళ్ళు టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళిపోతే వాడి కోసం ఈరోజు మంచి స్వీట్ అయితే చేయబోతున్నాను అండి. వాడికి చాలా ఇష్టం గులాబ్ జాము. పోయిన బర్త్డే కూడా మీరు వీడియోలో చూసే ఉంటారు, గులాబ్ జామ్ చేసి ఇచ్చాను. ఈరోజు కూడా సేమే గులాబ్ జామ్ అయితే చేయబోతున్నాను. మీ అందరికీ హాయ్ చెప్తున్నాను అండి. మా నాన్నకి పూజ చేయడం రాదని దగ్గరుండి అయితే పూజ చేపిస్తూ ఉన్నాను. కర్పూరం వెలిగించి ఇంకైతే టెంకాయ కొట్టిస్తున్నానండి. టెంకాయ అక్కడ కొట్టలేమని కింద అయితే రోల్ రాయి తీసుకొని టెంకాయ కొట్టి దానిలో ఒక్క చుక్క నీళ్ళు వచ్చాయండి. అది నాను కొంచెం పోసి నేను కొంచెం తాగేసా. మళ్ళీ మా నైనుగాడు వెనకాల నుంచి ఆ ఆ అంటున్నాడు, అందుకని నవ్వొచ్చి నవ్వుతున్నాను. మా మామయ్య అబ్బా ఏంది నువ్వు పిల్లోడికి ఒక్కరో పోయకుండా అని అంటున్నాడు. ఇంకా అలా అయితే పూజ చేసేసుకొని ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నాన్నమ్మతో ఆశీర్వాదం తీసుకొని ఇంకా నేను వాళ్ళ డాడీ ఆశీర్వదించేసి అందులోపల వాళ్ళ బాబాయ్ కూడా వచ్చాడండి నిద్రలేసి. ఇంకా వాళ్ళ బాబాయి పిన్ని ఆశీర్వాదం తీసేసుకొని పొద్దునైతే కిచడీ తినేసి బాక్స్కి అయితే పూరి పెట్టేశాను. ఇంకా తీసుకొని వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నిండు నూరేళ్ళు వెయ్యేళ్ళు మంచిగా బాగా చదువుకుని
నూరేళ్ళు ఆయుష్ హ్యాపీగా సంతోషంగా సంతోషంగా బతకాలి.
నైని చిన్న సంతోషంగా లేదు. స్కూల్కి వెళ్ళిపోయారండి టిఫిన్ చేసి. ఇంకా వాడి కోసం అయితే ఈరోజు గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాను. భలే ఇష్టం గులాబ్ జామ్ అంటే. ఇప్పుడు గులాబ్ జామ్ ఎలా చేయాలి? ఇప్పుడైతే గులాబ్ జామ్ కోసం ఒక ప్లేట్ తీసుకొని MTR gulab jam instant mix powders అయితే తీసుకున్నానండి. రెండు బై వన్ గెట్ వన్ ఫ్రీలో.
రెండు పౌడర్స్ అయితే వేసేసి దాంట్లోనే మనం పాలతో అయినా నీళ్ళతో అయినా దేనితో అయినా కలుపుకోవచ్చు. నేనైతే పాలతో కలుపుకుంటున్నాను అండి. బాగా ఉండగా వచ్చేటట్టు కలిపేసుకొని ఒక 10 నిమిషాల దాకా మూత పెట్టేసి నాననివ్వాలి. నానితే మనకి ఉండలు అనేది పగలుకోకుండా బాగా వస్తాయండి. ఇప్పుడే నేను శ్యామల అయితే టిఫిన్ చేసేసామండి. ఇంకా నేనైతే టిఫిన్ చేసినాక టీ తాగుతా, టీ పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే గులాబ్ జామ్ ఉండలు చేసి చక్కెర పాకానికి చక్కెర కూడా స్టవ్ పైన పెట్టేసుకున్నాం. స్టవ్ పైన అయితే ఒక గిన్నె పెట్టుకొని ఒక అరకిలో దాకా చక్కెర వేసుకున్నానండి. చక్కెర వేసుకొని నీళ్లు వేసుకొని బాగా కరిగేటట్టు చక్కెర కలుపుకొని కొంచెం కలర్ కోసం కుంకుమ పువ్వు వేసాను. కొంచెం లైట్ పాకం వస్తే సరిపోతుందండి, ఎక్కువ వస్తే బాగుండదు. ఇంక ఈ పిండి అయితే 10 నిమిషాలు అయిపోయింది కదా, ఇంకైతే ఉండలు చేసుకున్నాం. అంత లోపల చక్కెర పాకం అయితే అయిపోతుంది. మిగతా ప్రాసెస్ అంతా ఒక ఎత్తు అయితే ఉండలు చేయడమే ఒక ఎత్తు అండి. అవి పగలకుండా క్రాక్స్ రాకుండా ఉండలు చేయాలి, అప్పుడే మనకి చూసేదానికి నీట్గా ఉంటుంది. ఇంకా అంతలోపల చక్కెర పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంక దాంట్లో అయితే కొంచెం యాలకుల పొడి వేసుకొని దించేసుకోవడమే. ఇంక దించేసుకొని ఉండలన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. స్టవ్ పైన అయితే బాండలు పెట్టి ఆయిల్ వేడి చేసుకొని గులాబ్ జామ్ ఉండలన్నీ వేసేసి మీడియం ఫ్లేమ్లో అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నాను బర్త్డేకి నేను గులాబ్ జామ్ చేస్తుంటే నా బర్త్డేకి నా పుట్టినరోజు గుర్తొచ్చిందండి. చిన్నప్పుడు నా బర్త్డే వస్తే క్లాస్ మొత్తం చాక్లెట్లు పంచి, మా మేడంలందరికీ చాక్లెట్లు పంచి, ఇంటికి వచ్చేసరికి మా అమ్మ నా కోసం ఇష్టంగా కేరళ పాయసం చేసేది. కేక్ అయితే ఎప్పుడో ఒకసారి కానీ కోసేది లేదండి. చాక్లెట్లు అయితే ఖచ్చితంగా పంచేదాన్ని 10th class వచ్చేంత వరకు కూడా. అది గుర్తొచ్చి నవ్వుకున్నాను. ఇంక ఇప్పుడైతే గులాబ్ జాములు అన్నీ రెడీ చేసి ఒక గిన్నెలోకి తీస్తున్నానండి. ఇంక చక్కెర పాకంలో వేసేసుకోవడమే. వేసి ఒక 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవడమే. గులాబ్ జాములు చూసేదానికైతే చాలా టేస్టీగా అనిపిస్తున్నాయండి.
అయితే చేసేసానండి. ఇంక ఇప్పుడైతే గులాబ్ జామ్ చూద్దాం.
చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అదిరిపోయాయి. ఇంకా మా పిల్లలు స్కూల్ టైం అయిపోయింది, ఇంటికి వచ్చేస్తారు. ఇంకా నేనైతే అందరికీ కప్పుల్లో అయితే గులాబ్ జాములు వేసేస్తా ఉన్నాను. 6 కప్పులు ఎవరెవరికా అనుకుంటున్నారా? నాకు, మా శ్యామలాకి, చిన్నన్నకి, నానికి, నానుకి, నైనికి, మా 6 మందికి అయితే గులాబ్ జాములు వేసేసానండి. మా మామయ్యకి స్వీట్ అంత నచ్చదు, అందుకే స్వీట్ తినడు. మా అమ్మమ్మ తినదు స్వీటు. ఇంకా మేమైతే గులాబ్ జాములు టేస్ట్ చేసేసి చెప్తాను. అంత లోపల వచ్చేసారు, నేను అవి సర్వ్ చేసే లోపల.
హలో బాసు.
మధ్యలో వేయాలి. Thanks మా. Thanks. ఒకసారి ఇప్పుడు ట్రై చేస్తా, మళ్ళీ డ్రెస్ మార్చేసుకున్నాక తింటా.
సూపర్ ఉంది మా.
తెస్తా. వాడు డ్రెస్ చేంజ్ చేసుకుంటే వీడియో తీసానని మా నాన్న చూడు ఎలా నవ్వుతున్నాడు. మేమైతే మా నాన్నకి ఫేవరెట్ అయిన గులాబ్ జామ్ అయితే చేసేసాను. ఇంకా కేక్ కోసం అయితే నేను మావయ్య ఇద్దరం వెళ్ళాం. కానీ మాకు మాఘ మాసం కదా, ఎగ్లెస్ కేక్లు అయితే అప్పటికప్పుడు చేసిరంట. ఈ టౌనే కదా దొరుకుతుందిలే అని కేక్ తెద్దామని అనుకున్నా, కానీ సడన్గా కేక్ మిస్ అయిపోయింది. ఇంకోసారి ఖచ్చితంగా కేక్. గులాబ్ జామ్ నచ్చిందా టేస్ట్?
బాగుంది.
కేక్ అయితే దొరకలేదండి. పోయినసారి కూడా అంతే, మా ఊర్లో కూల్ కేక్ దొరకలేదని పోయినసారి కేక్ కట్ చేయలే, ఈసారి కేక్ కట్ చేయలే. నెక్స్ట్ టైం ఖచ్చితంగా కేక్ కట్ చేద్దాం నేను. సరే, అందరికి బాయ్ చెప్పు. బాయ్ అన్న.
బాయ్. నా బర్త్డే నాకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
బాయ్ అందరికి, good night.
bye, Good night.